స్త్రీలను సంతోషపెట్టడానికి నాలుకతో నాకడం మంచిదేనా కాదా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది మగవాళ్లకి ఎప్పుడూ ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఏంటి అంటే స్త్రీలను ఆ పనిలో సంతోషపెట్టడం. అలా సంతోషపెట్టాలనే కోరికతో మగాడు రకరకాలుగా ఆ పనిని ట్రై చేస్తాడు. అలా ట్రై చేసే క్రమంలో పురుషుడు నాలుకతో దాన్ని నాకడం చేస్తాడు. మరి నిజంగా అలా నాలుకతో నాకడం వల్ల స్త్రీ సంతృప్తి చెందుతుందా? అలా చేయడం వల్ల ఏదైనా రోగాలు వస్తాయా? అసలు ఇది చేయవచ్చా లేదా అనే విషయం ఈ వీడియోలో చెబుతాను. వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి పురుషుడు తెలుసుకోవాలి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్త్రీలలో ఉన్న దానిని నాలుకతో టచ్ చేయడం వల్ల పురుషులకి ఎలా ఉంటుందో తెలీదు, కానీ స్త్రీలకు మాత్రం చాలా మంచి సంతృప్తిని ఇస్తుంది మరియు మంచి అనుభూతిని ఇస్తుంది. స్త్రీలకు ఓకే, కానీ ఇక్కడ మగవాళ్లకి అలా చేయడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయో ఇప్పుడు చెప్తాను వినండి. నిజానికి అలా చేయడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేవి, కానీ జనరేషన్ మారుతుంది. రీసెంట్గా సర్వేలో తేలింది ఏంటి అంటే పురుషుల నోటిలో చిన్న చిన్న అల్సర్స్ వస్తున్నాయని మరియు గొంతు క్యాన్సర్లు వస్తున్నాయని లండన్, అమెరికా లాంటి దేశాలలో ఇలాంటి కేసులు నమోదయ్యాయని చెబుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు చేయాలనుకుంటే మీరు చేసే స్త్రీలు చాలా శుభ్రంగా ఉంటేనే చేయండి, లేదంటే అలా చేయకండి. ఏమో మీకే అలా జరగవచ్చు, కాబట్టి చూసుకోండి. సో ఫ్రెండ్స్, నాలుకతో అలా టచ్ చేయడం వల్ల ఏం కాదు, కాకపోతే కొంచెం చూసి చేసుకోండి. ఎవ్రీ టైం అలా చేయడం వల్ల కూడా నోటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, దీనిని మీరు గ్రహించి ముందుకు వెళ్ళండి. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై.